ప్రకృతి ఎంత అందంగా, ప్రశాంతంగా ఉంటుందో మనందరికీ తెలుసు. అదే ప్రకృతి కన్నెర్ర చేస్తే ఎంత దారుణంగా ఉంటుందో కూడా మనకు తెలుసు. ఇందుకు ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ప్రతి ఏటా ప్రపంచంలో ఎక్కడో ఓ చోట వరదలు, వర్షాలు, వాతావరణ మార్పులంటూ ప్రకృతి కోపాగ్నిని మనం చూస్తూనే ఉన్నాం. ఇలా ప్రకృతి తన విలయతాండవాన్ని ప్రదర్శించే ముందు కొన్ని సంకేతాలు ఇస్తుంది. వాటిని మనుషుల కంటే ముందుగా ప్రకృతిలో మమేకమైన జంతువులు, పక్షులు, సముద్రజీవులు గుర్తిస్తాయి. అంతేకాదు, ఆ ప్రకృతి విలయతాండవం నుంచి తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తూ మనుషులకు కూడా హింటిస్తాయి. అటువంటి హింట్స్ ఇప్పుడు మెక్సికోలో సముద్రజీవులు ఇవ్వటంతో ఆ దేశ ప్రజలు భయంతో వణికిపోతున్నారు. ఏ క్షణం ఏం జరుగుతుందో అని కంటిమీద కునుకు లేకుండా అల్లాడిపోతున్నారు. ఇలా మెక్సికో ప్రజలు భయంతో వణికిపోవటానికి ఓ చేప కారణం. ఆ చేపను చూసినప్పటి నుంచి మెక్సికో ప్రజలు మెక్సికోలో ప్రళయం వస్తుందని, దేశం మొత్తం కొట్టుకుపోతుందని నమ్ముతున్నారు. ఇంతలా మెక్సికో ప్రజలను భయపెడుతున్న చేప కథేంటి? నిజంగానే ప్రళయం వస్తుందా? ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నారే, ఈ చేపనే మెక్సికో దేశాన్ని వణికిస్తోంది. పాములా పొడవుగా గుర్రం ముఖంతో ఉన్న ఈ చేప పట్టుకుంటే చేతిలో నుంచి సర్రున జారిపోతోంది. ఈ చేప దేహంపై ఆరెంజ్ రంగులో వాజాలు ఉండి చూడటానికి వింతగా ఉంటుంది. ఈ చేప ఎప్పుడూ ఉష్ణమండల ప్రాంతంలో 1000 మీటర్ల నుంచి 3000 మీటర్ల లోతులో నివసిస్తుంది. 11 మీటర్లకు పైనే పొడవు ఉంటుంది. ఈ విచిత్రమైన చేప పేరు ఏమిటా అనుకుంటున్నారా? oarfish. కానీ ఈ పేరుతో కంటే డూమ్స్డే ఫిష్గా ఎక్కువగా పాపులర్. డూమ్స్డే అంటే ప్రళయ దినం అని అర్థం. ఇంత అందమైన చేపకు ఇటువంటి పేరెందుకు పెట్టారు అని మీరనుకోవచ్చు. నేను చెప్పేది మీరు వింటే ఈ చేపకు డూమ్స్డే అని పేరు పెట్టడంలో తప్పులేదని అంటారు. ఈ చేప ఎప్పుడూ సముద్రపు అడుగున ఉండటానికి ఇష్టపడుతుంది. అలా కాకుండా సముద్రం ఒడ్డున కానీ, సముద్రం పైన కానీ కనిపించిందంటే ఆ దేశానికి లేదా కనిపించిన ప్రాంతానికి పెద్ద విపత్తు జరుగుతుంది అని నమ్ముతారు. అంతేకాదు, ఈ చేపలు తీరానికి వచ్చిన ప్రతిసారీ తనతో పాటు భూకంపాలు, ఇతర విపత్తులను తీసుకొస్తుంది కూడా. Florida Museum of Natural History ప్రకారం జపనీస్ జానపద కథలు ఈ జీవులను విపత్తు దూతలుగా పరిగణిస్తాయి. అంతేకాదు, కాలిఫోర్నియాలో దొరికిన సందర్భంలోనూ 2 రోజుల తర్వాత నగరంలో భూకంపం సంభవించింది. ఆగస్టు 10న శాండియాగో సమీపంలో oarfish కనిపించింది. ఆగస్టు 12న లాస్ ఏంజిల్స్లో 4.4 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఈ కారణంగానే వీటికి doomsday fish అనే పేరు వచ్చింది. అంతెందుకు, 2011లో భూకంపం, సునామీలు జపాన్లోని ఫుకుషిమాలో సుమారు 20,000 మందికి పైగా ప్రజలను పొట్టనపెట్టుకున్న సంగతి తెలిసిందే.
ఈ విపత్తుకు ముందు 2010లో డజన్ల కొద్దీ ఓర్ఫిష్లు సముద్రతీరానికి కొట్టుకొచ్చేవి. ఇలా సముద్రంలో వేటకు వెళ్ళిన జాలర్లకు 3 నుంచి 4 మీటర్ల పొడవున్న చేపలు దొరకటంతో వాటిని చూసి షాకయ్యారు. ఎందుకంటే ఆ చేపలు సాధారణ చేపలు కాదని వారికి తెలుసు. సముద్రగర్భంలో మాత్రమే జీవించే అరుదైన oarfish చేపలని గుర్తించారు. అంతేకాదు, ఆ చేపలు సముద్ర ఉపరితలానికి వస్తే ఉపద్రవం తప్పదని జపాన్ పురాణాల్లో, జానపద కథల్లో ఉండటంతో అప్పట్లో అక్కడి మీడియా కూడా ఈ చేపలు సముద్రతీరంలో కనిపిస్తున్నాయని వార్తల్లో ప్రచురించాయి. అలా ప్రసారం చేసిన కొద్ది రోజులు అంటే 2011లో జపాన్లో భారీ భూకంపాలు, సునామీలు సంభవించాయి. అయితే 2011లో జపాన్లో సముద్రం లోపల భూకంపం సంభవించి సునామీ విరుచుకుపడటానికి ముందు ఈ చేపలు సుమారు 20 తీర ప్రాంతాలలో కనిపించాయని చెబుతారు. జపాన్ పురాణాల ప్రకారం ఈ చేపను messenger of the sea god అని కూడా అంటారు. అంటే సముద్ర దేవుడి దూతగా ఇది జరగబోయే ప్రళయానికి సంకేతమిస్తుందని నమ్ముతారు. అటువంటి చేపలు ఇప్పుడు మెక్సికో తీరంలో కనిపించటంతో అందరూ భయంతో వణికిపోతున్నారు. అయితే ఈ చేప ఒడ్డుకు వచ్చిన దృశ్యాలను ఫియర్ బక్ అనే ఎక్స్ యూజర్ షేర్ చేశాడు. ఆ వీడియోలో ఆ వ్యక్తి డూమ్స్డే ఫిష్ని సముద్రంలోకి విడిచిపెట్టినప్పటికీ సముద్రంలోకి వెళ్ళకుండా అక్కడే చనిపోతాను అన్నట్టు ఒడ్డునే ఉంది. దీంతో ఆ చేప వీడియో చూసినవారు, ఈ చేప గురించి తెలిసినవారు ఆ వీడియోపై రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఇలాంటి చేపలు బీచ్లలో చాలా కనిపిస్తున్నాయి. అంటే దానర్థం డూమ్స్డే X3 రాబోతుందని అర్థమా? అని ఓ యూజర్ కామెంట్ చేశాడు. సముద్రం అడుగు భాగంలో ఏం జరుగుతోంది? అడుగు భాగంలో ఉండే ఈ అరుదైన చేపలు అకస్మాత్తుగా తీరంలోకి ఎందుకు వచ్చాయి? అని మరో నెటిజన్ సందేహం వ్యక్తం చేశాడు. సముద్రం అడుగులో ఉండే చేపలు జబ్బు పడినప్పుడు, మరణించినప్పుడు తీరానికి కొట్టుకొస్తాయని, అది సాధారణ విషయమేనని మరో యూజర్ లైట్ తీసుకున్నాడు. అదేవిధంగా నిపుణులు కూడా ఇదే విషయం చెప్పారు. డూమ్స్డే ఫిష్ తీరాల్లో కనిపించినప్పుడల్లా అది రాబోయే ప్రళయానికి సంకేతంగా భావించలేమని, సముద్రంలో అడుగులో ఎల్నినో, లానినో లాంటి పరిస్థితులు సంభవించినా, నీటి ఉష్ణోగ్రతల్లో ఆకస్మిక మార్పు వచ్చినా, గాయపడినా, జబ్బుపడినా ఈ చేపలు తీరానికి వస్తాయని మరికొందరు అంటున్నారు. ఇలా ఎవరు ఎన్ని చెప్పినా మెక్సికో ప్రజలు మాత్రం భయంగానే ఉన్నారు. ఎందుకంటే 2023 అక్టోబర్లో మెక్సికోలో తరచుగా సంభవించిన తీవ్ర తుఫాన్ల కారణంగా చాలా నష్టపోయింది. దాని నుంచి తేరుకొని ఇప్పుడు అంతా సవ్యంగా ఉన్న టైంలో డూమ్స్డే ఫిష్ కనిపించి వారిని వణికిస్తోంది.